నమస్తే, welcome to our channel రా భారత్. నా పేరు pushpalatha nayak. సూటిగా సుత్తు లేకుండా మాట్లాడేద్దాం, నిజానిజాలు తెలిసేసుకుందాం. 2500 ఏళ్ల క్రితమే మన భారతీయ మహర్షి సుశ్రుత మహర్షి గారు అనేక క్లిష్టమైన ఆపరేషన్లను చేశారు. అందుకే ఆయన్ని ఫాదర్ ఆఫ్ the surgery అని పిలుస్తారు. రాసిన సుశ్రుత సంహితలో 300 రకాలకు పైగా ఆపరేషన్లు, 120 రకాల సర్జికల్ ఇన్స్ట్రుమెంట్ల గురించి ఆయన అందులో రాసిన సుశ్రుత సంహితలో ఎంతో వివరంగా వివరించారండి. ముక్కుకు సర్జరీ చేసే రైనోప్లాస్టీని మన భారతీయులే ప్రపంచానికి మొట్టమొదటిగా పరిచయం చేసింది సుశ్రుత మహర్షి. మన భారతీయుల యొక్క గొప్పతనాన్ని, మన పూర్వీకుల యొక్క గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియజేయడానికి ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై భారత్.